నమస్తే బ్రదర్, బాగున్నారా?
సార్ మాకు రాదు అది. బాగున్నా.
ఏ ఊరు మీది?
తంగడిపల్లి, ఈ ఊరే, ఈ ఊరే, ఈ ఊరే.
ఈ ఊరేనా? ఏం బిజినెస్ చేస్తున్నావే?
గాజుల పేరు.
ఎట్లా బాగుందా మరి బిజినెస్?
బాగానే ఉంది.
Okay right. ఇది ఏ మండలం కిందకి వస్తుంది?
ఇది సంస్థ చౌటుప్పల్కే.
సంస్థానారాయణపురమా, చౌటుప్పల్కా? ఆహా, సరే. మరి ఎన్నికలు వస్తున్నాయి, ఎట్టెట్ట ఉన్నది వాతావరణం?
ఏముంది ఆ వాతావరణం, ఇక అట్నే ఉంది వాతావరణం.
సరే, నేను ఒక ప్రశ్న అడుగుతా. కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఇక ఏం చేస్తుంది, ఇక ఆయనదే బాగుండే, కేసీఆర్దే బాగుండే జర.
ఎవరిది? కేసీఆర్దే బాగుండేనా? ఎట్టా?
ఎట్టా అంటే ఏముంది ఇప్పుడు, ఏం వస్తలేదా, అంతా బస్సులు ఫ్రీ పెట్టిండు, అంతా బేకార్ అయిపోయింది, ఇలా రేట్లు పెరిగినాయి అన్నీ, అట్లా అయిపోయింది మొత్తం.
ఆహా, ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఏం బాగాలేదా మరి?
ఏముంది, ఏం బాగలేదు.
ఏం మారతలేదా?
మారుతారు
ఓకే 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 ఓకే.
ఏం బాగుంది సార్, కరువు కాటకాలు వచ్చినాయి.
అని చెప్పు.
ఇప్పుడు మేము భవన
ఆగా,
మేము భవన నిర్మాణ కార్మికు.
నమస్తేనే.
నమస్తే నమస్తే, నా పేరు నరసింహ, మాది తంగడిపల్లి.
ఏం పేరే? నరసింహ గారు. ఏ ఊరు మీది? తంగడిపల్లి. మీరేం చేస్తుంటారు?
నేను భవన నిర్మాణ కార్మికుని సార్ నేను.
ఓకే.
అయితే మాకు ఇప్పుడు ఉసుక రేట్లు పెంచేసిండు, పోతే ఈ ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పిండు, ఆ ఇండ్లు కట్టోళ్ళు లేరు, మాకు పనులు లేవు, ఇగో రోడ్ల మీద తిరుగుతున్నాం. ఏం చేస్తాం ఇప్పుడు పని లేక?
ఎవరి వల్ల అది?
ఈ రేవంత్ రెడ్డి వల్లనే
రేవంత్ రెడ్డి ఏం చేసిండు?
ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఏది గతి లేదు. చాలామంది ఆయన వస్తేనే మేము కట్టుకుంటాం, ఆయన వస్తేనే మేము కట్టుకుంటాం, జనాలు కూడా ఇండ్లు కడతలేరు. ఆ ఎన్నెన్న ఒకటి కడదామా అంటే ఉసుక రేటు విపరీతంగా పెరిగిపోయింది, డబల్ అయిపోయింది ఉసుక రేటు. ఆ కట్టేటోళ్ళు కూడా ఆగుతురు.
ఓకే
అసలుకే పూట వెళ్తలేరు నాయన మాకంటే ఈ ఇంట్లో పని లేకుండా అయిపోయింది.
ఓకే.
నా దగ్గర 10 మంది పని చేసేది రోజు నా ఎంబడి, మేము అందరం ఉంటే తిరుగుతున్నాం పొరగాలు, పని లేక ఏం చేయమన్నాం?
మరి కేసీఆర్ పరిపాలన బాగుందా?
కేసీఆర్ పరిపాలన మంచిగా ఉండే,
ఎట్లా ఆయన పరిపాలన మీరే?
టైంకు రైతు బంధు వేసేది, టైంకు పింఛన్లు ఇచ్చేది, ఆయన ఒక మాట అంటే ఆ మాట పక్కన నడిచేది. రేవంత్ రెడ్డి ఏముందా ఇప్పుడు, ఆయన గెలవడం కోసం తిమ్మిరి బమ్మిరి చేసిండు, ఈయన ఏదో ఓట్లు వేపించుకుని గెలిచిండు. ఇప్పుడు అది 100 రోజులు చేస్తాను, 6 హామీలు ఇచ్చిండు, 100 రోజులు చేస్తాడు. ఏం చేసిండు? ఒక బస్సు ఒకటి పెట్టిండు, ఆ బస్సు కూడా తన్నుకునే గుద్దుకునే బస్సు అది, ఏం లేదు.
ఏం చెప్తా?
అలా మొగళ్ళ కూర్చుంటే సీట్లు ఉంటలేవు, ఆడోళ్ళు పోతురు, ఉట్టుకున్న పనులా పోతురు, పని లేకుండా పోతురు, అట్లా తిరుగుతురు. రెండవది సిటీ వరకు చూసుకుందాం మనం. అని అందరు జాబులు ఉన్న వాళ్ళు రోజు పని చేసుకుంటారు, జాబులలో పని చేసుకుంటే బస్సులు ఎక్కుతారు. మా అటువంటి గరీబ్ వాళ్ళు అయితే హైదరాబాద్ ఉండరు, అది ఏమైనా పల్లెటూళ్ళనే ఉంటారు.
ఓకే
మరి ఇప్పుడు మాకేం లాభం? ఒక ఫ్రీ బస్సు పెడితే వాళ్ళే ఉన్న వాళ్ళకే, జాబులు ఉన్న వాళ్ళకే మంచిగా నడుస్తుంది ఇప్పుడు. అది లాంగ్ రూట్లో పోయి కూడా వాళ్ళు పని చేసుకుంటారు, ఇంత సంపాదించుకుంటారు.
ఓకే.
మాకు ఆడవాళ్ళు కూలి పని చేసుకుంటారు గిల్లు, వీళ్ళకి ఏముంది పొద్దున్నే పని ఇంత అంత చేసుకుంటే ఆ బస్సుల మీద తిరుగుతారు, ఆయన తిరిగారు కదా.
ఓకే.
అది
మరి ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, ఏ పార్టీ గెలిచేటట్టుగా ఉంది?
ఏ పని గెలిచే విషయం మనం చెప్పలేము.
ఓకే రైట్.
గెలిచే రేవంత్ రెడ్డి మాత్రం మొత్తం మీద మాత్రం హామీలు ఇచ్చిన 100 రోజులు చేస్తాడు, అవి మాత్రం ఏది కరెక్ట్ కాదు.
అంటే ఓకే
మొత్తం మీద కేసీఆర్ని గద్దె దింపాలన్న ఉపాయంతోనే అంత ఏదో కాయింది కాంతి చేసిండు, లొడబెట్టింది ఏమో చేసిండు, కానీ ఇది మాత్రం న్యాయమైన పద్ధతి కాదు అది.
ఓకే రైట్.